భూమిపై అహంకారం పెరిగినప్పుడు, ధర్మం క్షీణించి శక్తి స్వార్థంగా మారినప్పుడు మహావిష్ణువు జన్మిస్తాడు. అది సాధారణ అవతారం కాదు, కోపం మరియు కరుణ కలిసిన అవతారం. అది పరశురామ అవతారం. పరశురాముడు జమదగ్ని మహర్షి మరియు రేణుకాదేవి కుమారుడు. చిన్న వయసులోనే క్షత్రియుల అహంకారాన్ని చూశాడు. అధికారంతో మత్తెక్కిన రాజులు భూమి, ప్రజలను దోచి యజ్ఞాలను నాశనం చేసేవారు. ఒకరోజు కార్తవీర్యార్జునుడు సహస్రబాహుతో ప్రసిద్ధుడైన రాజు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. ఆతిథ్యం ఇచ్చిన మహర్షిని, తరువాత అతని దివ్య గోవును బలవంతంగా తీసుకుపోయాడు. ఆ అవమానం, ఆ అన్యాయం పరశురాముడి రక్తంలో అగ్నిలా రగిలింది. అతను ప్రతిజ్ఞ చేశాడు, క్షత్రియుల అహంకారం భూమి మీద నిలవదు. తన పరశుతో, దివ్య కత్తితో పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూమిని శుద్ధి చేశాడు. ధర్మాన్ని తిరిగి స్థాపించాడు. కానీ ఆ యుద్ధం కేవలం బాహ్య శత్రువులపై కాదు, అతని అంతరంగంలో సాగింది. కోపం మరియు క్షమ, ధర్మం మరియు ప్రతీకారం. తరువాత పరశురాముడు తన కోపాన్ని వదిలి తపస్సులో లీనమయ్యాడు. అతనిలోని అగ్ని జ్ఞానమైంది. పరశురామ అవతారం మనకు నేర్పేది ఏంటంటే, ధర్మం కోసం యుద్ధం అవసరమైతే చేయాలి, కానీ ధర్మం లోపల ఉండాలంటే మన కోపాన్ని జయించాలి. భూమిపై అధర్మం పెరిగిపోయింది. రాక్షసులు భూమిని భయపెడుతున్నారు. సత్యం, న్యాయం, కరుణ అన్నీ దూరమవుతున్నాయి. అప్పుడు ధర్మాన్ని నిలబెట్టేందుకు, అహంకారానికి శాంతిని నేర్పేందుకు మహావిష్ణువు తన ఏడవ అవతారంగా అవతరించాడు, శ్రీరాముడిగా. రాముడు కేవలం రాక్షస సంహారకుడు కాదు, ఆయన ధర్మానికి రూపం, మానవునిగా దైవత్వాన్ని చూపించిన ఆదర్శం. అయోధ్యలో జన్మించి ధర్మాన్ని నడవడంలో ఆనందాన్ని కనుగొన్నాడు. రాక్షసరాజు రావణుడి గర్వం భూమిని తాకినప్పుడు రాముడు మానవ రూపంలో ఆ అహంకారాన్ని చెరిపివేశాడు. కానీ ఆయన యుద్ధం ప్రతీకారానికి కాదు, న్యాయానికి, సమతుల్యతకు, ధర్మస్థాపనకే. అడవుల్లో సీతాదేవితో, లక్ష్మణుడితో తిరుగుతూ రాముడు మనుషుల బాధను, క్షమను, ప్రేమను అనుభవించాడు. సీతాహరణం అతని హృదయాన్ని దహించింది, కానీ అతని ధర్మాన్ని దహించలేకపోయింది. రావణుడి బలానికి సరిసమానమైనది రాముడి సహనం. రావణుడి గర్వానికి సరిసమానమైనది రాముడి వినయం. ఆ యుద్ధం కేవలం రాక్షస సంహారం కాదు, అహంకారం మీద వినయపు విజయగాథ. రాముడు గెలిచాడు, కానీ గర్వంతో కాదు, కరుణతో. అతని బాణం రావణుని శరీరాన్ని కాదు, అతని అహంకారాన్ని చీల్చింది. రామావతారం మనకు నేర్పేది, దైవం ఎప్పుడూ భయంకర రూపంలోనే కాదు, కొన్నిసార్లు మానవ రూపంలో వచ్చి ధర్మం ఎలా ఉండాలో నేర్పుతుంది. ధర్మంగా నడవడం సులభం కాదు, కానీ అదే మానవత్వం యొక్క అతి ఉన్నత రూపం. రాముడు మనకు గుర్తు చేస్తాడు, శక్తి ఉన్న చోట వినయం ఉండాలి, విజయం ఉన్న చోట విలువలు ఉండాలి. ప్రతి యుగంలో లోకం అధర్మపు చీకట్లో మునిగిపోతుంది. అప్పుడే దైవం అవతరిస్తుంది, శిక్షించడానికి కాదు, జ్ఞాపకం చేయడానికి. ఈసారి ఆయన గరుడపై స్వారీగా రాలేదు, సుదర్శన చక్రంతో గర్జిస్తూ రాలేదు, రౌద్ర రూపంలో రాలేదు. ఆయన నవ్వుతూ వచ్చాడు, అవతరించాడు శ్రీకృష్ణుడిగా.
మధురలో రాత్రి నిశ్శబ్దం, భయం, చీకటి. కానీ ఆ చీకటిలోనే వెలుగుగా పుట్టాడు శ్రీకృష్ణుడు. దేవకి గర్భంలో పుట్టి, యశోద ఒడిలో పెరిగి, ప్రపంచానికి ప్రేమే పరమధర్మం అని చూపించాడు. వెన్న దొంగలో మాయ ఉంది, కాళీయమర్దనంలో ధైర్యం ఉంది, గోవర్ధనగిరి ఎత్తడంలో బాధ్యత ఉంది. కానీ ఇవన్నీ ఒక్క బోధనే ఇచ్చాయి. దైవం అంటే భయం కాదు, అది సానుభూతి, ప్రేమ, కరుణ. యుగాలు గడిచిన తర్వాత అదే చిన్న కృష్ణుడు సారథిగా నిలిచాడు కురుక్షేత్రంలో. అతను రథాన్ని నడిపాడు కాదు, ఆత్మను నడిపాడు. అర్జునుడి సందేహం ప్రతి మనిషి సందేహమే. ధర్మం ఎక్కడా, కర్తవ్యం ఏమిటి? అప్పుడు కృష్ణుడు చెప్పాడు, కార్యం నీది, ఫలం కాదు. ఆ ఒక్క మాట సమస్త మానవ జీవితానికి మార్గదర్శకం అయింది. కృష్ణుడు మనకు చూపించాడు, దైవం ఎప్పుడూ దూరంలో ఉండదు, అది మన హృదయంలోనే ఉంటుంది. ప్రేమగా, ధర్మంగా, జ్ఞానంగా. ధర్మం కొరకు యుద్ధం చేయగలవాడు, కానీ ద్వేషం లేకుండా ప్రేమించగలవాడు, అదే శ్రీకృష్ణుడు. ఆయన అవతారం ఒక సత్యం చెబుతుంది. ధర్మం నిలిపేది శక్తి కాదు, హృదయం. మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. ప్రేమే ఆయన ఆయుధం, ధర్మమే ఆయన దివ్య రూపం. కాలం గడుస్తూ వస్తే లోకం జ్ఞానాన్ని కోల్పోతుంది. యజ్ఞాలు, బలులు, కర్మలు అన్నీ మిగిలిపోతాయి. కానీ ఆత్మ సత్యం మర్చిపోతుంది. అప్పుడు మహావిష్ణువు ఇంకో రూపం ధరించాడు. శాంతి రూపం, కరుణ స్వరూపం. ఆయన అవతరించాడు బుద్ధుడిగా. ఆయన చేతిలో ఆయుధం లేదు, ఆయన కళ్ళలో రౌద్రం లేదు, ఆయన నోటిలో ఒకే ఒక మంత్రం, మధ్యమ మార్గం. సత్యాన్ని పొందటానికి వేడుకలు అవసరం లేదు, వివేకం చాలు. ప్రజలు దైవాన్ని వెలుపల వెతికారు. ఆయన చూపించాడు, దైవం నీవే అని. ఆత్మను తెలుసుకోవడం అది నిజమైన యజ్ఞం. దయగా జీవించడం అది నిజమైన భక్తి. బుద్ధుడు చెప్పిన ప్రతి మాట విష్ణు ఇచ్చిన మరొక మార్గదర్శనం. యుద్ధం లేకుండా విజయం సాధించవచ్చు అని మనిషి గుర్తు చేసిన అవతారం ఇది. ఆయన బోధించింది, మనసు శాంతిగా ఉన్నప్పుడు లోకం కూడా శాంతిగా మారుతుంది. జ్ఞానం అహంకారం కాదు, అది కరుణతో కూడిన దీపం. అందుకే బుద్ధావతారం మనకు చెబుతుంది, దైవం శక్తిలో కాదు, శాంతిలో ఉంది. మహావిష్ణువు యొక్క తొమ్మిదవ అవతారం బుద్ధావతారం. జ్ఞానం రూపమైన కరుణ, కరుణ రూపమైన దైవం. కాలచక్రం తిరుగుతుంది, యుగాలు మారుతాయి. సత్యం నుంచి త్రేత, ద్వాపర, చివరికి కలియుగం. కానీ ఈ యుగంలో ధర్మం అలసిపోతుంది, అధర్మం రాజ్యమేలుతోంది. మానవుడు తన స్వభావాన్ని మర్చిపోయాడు. లోభం, హింస, మోసం ఇవే దేవతల స్థానాన్ని ఆక్రమించాయి. అప్పుడు ఆ నిశ్శబ్దంలో ఒక శబ్దం వినిపిస్తుంది, దివ్యమైన గుర్రం కాళ్ళ మ్రోగు. ఆ శబ్దం కలియుగానికి ముగింపు సంకేతం. ఆయన వస్తాడు, కల్కి అవతారం. ధర్మాన్ని తిరిగి నిలపడానికి, అధర్మాన్ని నశింపజేయడానికి మహావిష్ణువు తన చివరి అవతారంలో భూమికి దిగుతాడు.
తెల్లని గుర్రంపై విరాజిల్లుతూ, చేతిలో కత్తి, కళ్ళలో కరుణ. కానీ కరుణ వెనుక రౌద్రం దాగి ఉంటుంది. కల్కి అవతారం యుద్ధం చేయడానికి కాదు, మనిషిలో దాగి ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పడానికి. అతను చెడును నశింపజేస్తాడు, కానీ ముందుగా మనసులోని చీకటిని తొలగిస్తాడు. ప్రతిసారి విష్ణువు అవతరించేది లోకం కోసం కాదు, లోకంలో దాగి ఉన్న దైవం కోసం. కల్కి అవతారం మనకు గుర్తు చేస్తుంది, ప్రతి ముగింపు వెనుక ఒక ఆరంభం ఉంది. యుగాలు మారుతాయి, కానీ ధర్మం నిలిచే వరకు విష్ణువు ఎప్పుడూ తిరిగి వస్తాడు. మహావిష్ణువు యొక్క పదవ అవతారం కల్కి అవతారం. చీకటిలో నుండి వెలుగుకి, నాశనం నుండి పునరుద్ధరణకు మార్గం చూపించే అవతారం. మత్స్యముని నుంచి కల్కి వరకు ప్రతి అవతారం ఒక సత్యాన్ని చెబుతుంది. ధర్మం క్షీణించినప్పుడు దైవం అవతరిస్తుంది. కానీ ఆ దైవం ఎప్పుడూ బయట నుండి రాదు, మనలోనే మేల్కొంటుంది. విష్ణువు రూపాలు మారినా తాత్పర్యం ఒక్కటే, అది రక్షణ, సమతుల్యం మరియు జ్ఞానానికి చిహ్నం. కాలం మారుతుంది, యుగాలు మారుతున్నాయి. దశావతారాలు కాలాన్ని దాటి నిలిచిన సత్యాలు. దైవం మారదు, కానీ మనసు మారినప్పుడే లోకం మారుతుంది.